హాయ్ అండి, welcome to mini vlog. ఇది వచ్చేసి మేము బర్త్డే పార్టీకి వెళ్తే మాకు వచ్చిన return gift. ఇందులో డ్రాయింగ్ బుక్ ఒకటి ఉందండి, అలాగే గ్లాస్ జార్ ఒకటి ఉంది. గ్లాస్ జార్లో వచ్చేసి మనకి చాక్లెట్స్ నింపించారు. కిడ్స్ బర్త్డే అనమాట, ఫస్ట్ బర్త్డేకి మేము వెళ్ళింది. సో గ్లాస్ జార్లో చాక్లెట్స్ నింపించారు. అలాగే ఇందులో 2 క్రయాన్స్ కూడా ఉన్నాయన్నమాట, డ్రాయింగ్ వేసుకోవడానికి. డ్రాయింగ్ బుక్ ఇచ్చారు కదా, సో క్రయాన్స్ కూడా ఇచ్చారు డ్రాయింగ్ వేసుకోవడానికి. సేమ్ సెకండ్ గిఫ్ట్లో కూడా ఇవే ఉన్నాయన్నమాట. డ్రాయింగ్ బుక్ ఒకటి, గ్లాస్ జార్ ఒకటి, అలాగే క్రయాన్స్ ఉన్నాయి. సో డ్రాయింగ్ బుక్, క్రయాన్స్ కిడ్స్కి యూజ్ అవుతుంది. మనకు వచ్చేసి కిచెన్లో యూజ్ అవుతాయి glass jars, like tea powder, coffee powder, sugar ఇవి వేసుకోవడానికి గ్లాస్ జార్స్ యూజ్ అవుతాయి. చాలా బాగున్నాయి గ్లాస్ జార్ క్వాలిటీ చాలా బాగుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.